పిల్లలు సైతం చాలా ఈజీగా చేసుకోగల Carrot Sweet ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాలుగు క్యారెట్ని పైన చెక్కు తీసేసుకొని కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ఇలాంటి స్ట్రైనర్ పెట్టుకొని ఈ క్యారెట్ మిశ్రమాన్ని అంతా వేసుకొని మరొక అరకప్పు వాటర్ పోసుకొని క్యారెట్ జ్యూస్ని తీసి పెట్టుకొని అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలు అనేది లేకుండా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్లోకి ఒక కప్పున్నర పంచదార, అరకప్పు వాటర్ పోసుకొని పంచదార కరిగినాక కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. పాకం అనేది జిగురు పాకం వచ్చేంత వరకు ఉంచేసి సిమ్లో పెట్టేసి మనం రెడీ చేసి పెట్టిన క్యారెట్ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసుకొని ఈ పాకంలో యాడ్ చేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఈ స్వీట్కి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే అవసరపడిద్ది. స్వీట్ అనేది బాగా ఇలా దగ్గర పడి ప్యాన్ కంటుకోకుండా ఇలా సపరేట్ అవుతున్నప్పుడు నెయ్యి రాసిన ట్రేలోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనకి కావాల్సిన సైజులో పీసెస్లా కట్ చేసుకోవాలి. అంతేనండి, Carrot Sweet ready.